కాలిఫోర్నియాలో ఉన్నాను అని తెలియగానే షాకింగ్గా రిషి వంక చూస్తుంది కదా వసు. అప్పుడు అర్థమవుతుంది రిషి ఎందుకు కొట్టాడో. వసుకి తప్పులేదు అనిపిస్తుంది బావ కొట్టడంలో. అంతలోనే తన నిర్ణయం మార్చుకుంటూ అయితే మాత్రం కొట్టాలా, అలా ఎలా కొడతాడు అని అనుకుంటూ రిషిని కోపంగా చూస్తూ చెప్పొచ్చు కదా, అంత మాత్రానికే కొట్టాలా అని అనుకుంటుంది. నర్స్ వచ్చి డాక్టర్ డిశ్చార్జ్ పెట్టారు, ఇంటికి తీసుకువెళ్ళవచ్చు అని చెబుతుంది. ఓకే నర్స్, thank you అని అంటాడు రిషి. నర్స్ స్మైల్ ఇచ్చి వెళ్ళిపోతుంది. రే నేను బిల్ పే చేసి వస్తాను అని అంటూ రిషి వెళ్ళబోతూ ఉంటే, రే ఆ కార్డు ఇవ్వు, నేను పే చేసి వస్తాను అని రిషి చేతిలో ఉన్న కార్డు తీసుకుని జీవన్ వెళ్తాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారేమో, ఇద్దరు కోపంగా ఉన్నారు అని. వసు రిషి వంక చూడకుండా తన చేతికి ఉన్న బ్యాండేజ్ కట్లని చూసుకుంటూ ఉంటుంది. రిషి వసు దగ్గరికి వచ్చి పక్కనే కూర్చుంటాడు. వసు చూడనట్టే ఉంటుంది. వసు బుగ్గపై వేళ్ళు అచ్చులు కనిపిస్తూ ఉంటాయి. వసు కోపంగా ఉంది అని వసు తలను పైకెత్తుతాడు చేత్తో. కోపంగా తల కిందకి దించేసుకుంటుంది. తను కొట్టిన చోట చేతివేళ్లచ్చులు క్లియర్గా కనిపిస్తూ ఉంటే బాధగా అనిపిస్తుంది రిషికి. వసు బుగ్గపై తన చేతి వ్రేళ్లతో ప్రేమగా తను కొట్టిన చోట నిమురుతాడు. రిషి వంక కోపంగా చూసి తన చెంపపై ఉన్న రిషి చెయ్యిని తీసేస్తుంది. అంతే వేగంగా మళ్ళీ రిషి తన చేతి వేళ్లతో నిమురుతూ నొప్పిగా ఉందా అని అంటాడు ప్రేమగా. కొడితే నొప్పి కాకుండా హాయిగా ఉంటుందా అంటూ కోపంగా చూస్తూ రిషి చేతిని విసిరి కొడుతుంది. అంతలో జీవన్ వస్తాడు బిల్ క్లియర్ చేసి. బిల్ క్లియర్ అయిపోయిందిరా, వెళ్దామా అని అంటాడు. అన్నయ్య నేను మా ఇంటికి వెళ్ళాలి, నన్ను ఎయిర్పోర్ట్కి తీసుకువెళ్ళు, ఫ్లైట్ ఎక్కించవా ప్లీజ్ అని అడుగుతుంది రిషి వంక చూడకుండా. అవన్నీ తర్వాత చూద్దామమ్మా, ముందు ఇంటికి వెళ్దాం, నిన్ను డాక్టర్ రెస్ట్ తీసుకోమని చెప్పారు, పదమ్మా అని అంటాడు జీవన్. లేదన్నయ్య, నేను ఇండియా వెళ్ళిపోతాను, నన్ను పంపించండి అని అంటుంది. అది ఎయిర్ బస్, ఎర్ర బస్ కాదని చెప్పరా ఎక్కి వెళ్ళిపోవడానికి అని అంటాడు రిషి. ఏ బస్ అయితేనేంటి, నాకేం ఊరికే చేయనక్కర్లేదు, నేను వెళ్ళాక డబ్బులు పంపించేస్తాను అని అంటుంది రిషి వైపు చూడకుండానే. రే డబ్బులు పంపిస్తుందంటరా మేడం గారు, పంపించేయ్ అని అంటాడు కోపంగా రిషి. వసు కూడా రిషి వంక అంతే కోపంగా చూస్తుంది. ఈ ఎలకలకేమీ తక్కువ లేదు, వెళ్ళిపోతుందంట వెళ్ళిపోతుంది అని అంటాడు రిషి. నువ్వాగరా రిషి, ఎందుకు కోపడతావు? అమ్మా వసు, ఇప్పుడు నువ్వు ఇండియా వెళ్ళడం చాలా కష్టం, కొంచెం టైం పడుతుంది, నీకు వీసా లేదు, అదే కాకుండా నీ దగ్గర ఎటువంటి ప్రూఫ్స్ లేవు, ఎటువంటి సర్టిఫికెట్స్ కూడా లేవు. అలాంటప్పుడు నువ్వు ఎలా వెళ్ళగలవు? నువ్వు వచ్చింది కూడా దొడ్డిదారిలో, అదే కిడ్నాప్ అయ్యి వచ్చావు, అఫీషియల్గా రాలేదు. ఇప్పుడు ఎవరైనా అధికారులు కంటపడితే అరెస్ట్ చేస్తారు. అక్రమంగా దేశంలోకి వచ్చినందుకు చాలా పెద్ద శిక్షలు ఉంటాయి. ఎయిర్పోర్ట్కి వెళ్ళి విమానం ఎక్కడం చాలా కష్టం తల్లి. కొన్ని రోజులు ఓపిక పడితే రిషి ఏదో ఒకటి చేస్తాడు అని చెబుతాడు. అంటే అప్పటి వరకు నేను ఎక్కడే ఉండాలా అని ఆశ్చర్యంగా భయంగా అడుగుతుంది. అవునమ్మా, తప్పదు అని అంటాడు జీవన్. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి రిషి ఇంటికి వచ్చేస్తారు. రిషి, వసు, జీవన్ ఇంటికి రాగానే మహేంద్ర ఫ్రెండ్ గిరి, గిరి భార్య శాంతి ఇద్దరూ వస్తారు. రిషి మహేంద్ర ఫోన్ చేసి అంతా చెప్పాడు. చాలా అదృష్టం, మీకే కనిపించింది అమ్మాయి, చాలా ప్రమాదం తప్పింది అని వసుధారని చూసి ఇప్పుడు ఎలా ఉందమ్మా అని అడుగుతారు. పర్వాలేదు, బాగుందండి అని అంటుంది. మహేంద్ర నేను ఫ్రెండ్స్ అమ్మా. మీ అమ్మ సుమిత్ర చాలా తెలివైనది, చాలా అల్లరి పిల్ల కూడా. నన్నెప్పుడూ ఆట పట్టిస్తూ ఉండేది. అంకులని పిలువమ్మా, అండి గిండి ఏంటి అని అంటాడు గిరి. వసు స్మైల్ ఇస్తుంది. రిషి, నైట్కి డిన్నర్ పంపిస్తాను ఇద్దరికి అని అంటుంది శాంతి. అయ్యో పర్వాలేదంటీ, అవసరం లేదు, నేను అరేంజ్ చేసుకుంటాను అని అంటాడు రిషి. నువ్వు ఫారిన్ వచ్చి ఇన్ని సంవత్సరాలైంది, వచ్చినప్పటి నుంచి మా గెస్ట్ హౌస్లోనే ఉంటున్నావు. ఎన్ని సంవత్సరాలైనా నీకు మొహమాటం పోదా రిషి? నీకెందుకు శ్రమ, నేను చేసి పెడతాను కదా. నాకు హెల్ప్ చేయడానికి మేడ్స్ కూడా ఉన్నారు, నాకేం ఇబ్బంది లేదు రిషి అని అంటుంది శాంతి. రిషి అలానే అంటాడు, కానీ నువ్వు పంపించు శాంతి, అమ్మాయికి అసలే చేతికి కట్లు కూడా ఉన్నాయి అని అంటాడు గిరి. జాగ్రత్తగా ఉండమ్మా, ఏదైనా అవసరమైతే ల్యాండ్ లైన్కి ఫోన్ చేసి అడుగు తల్లి, మొహమాట పడకు. ఇంతకీ నీ పేరేంటమ్మా అని అడుగుతుంది శాంతి. వసు, వసుధార ఆంటీ అని అంటుంది. కొంతసేపు మాట్లాడి గిరి శాంతి పక్కనే ఉన్న వాళ్ళింటికి వెళ్ళిపోతారు. కొంతసేపటికి జీవన్ కూడా నేను వెళ్తున్నానురా, ఏదైనా అవసరమైతే కాల్ చెయ్యి అని తన ఫ్లాట్కి వెళ్ళిపోతాడు. ఇన్ని రోజులు వసు కోసం టెన్షన్లో ఉండడం వలన వర్క్ చేసుకుందామని ల్యాప్టాప్ ఓపెన్ చేసి బెడ్ పైన కూర్చుని బెడ్ రెస్ట్కి ఆనుకుని ఒడిలో ల్యాప్టాప్ పెట్టుకుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. వసు సోఫాలో కూర్చుని రిషి వంక కోపంగా చూస్తూ కనీసం కొట్టినందుకు సారీ కూడా చెప్పకుండా ఎలా వర్క్ చేసుకుంటున్నాడో అని అలానే చూస్తూ ఉంటుంది. రిషి వర్క్ చేసుకుంటూ వసు ఏం చేస్తుందా అని వసు వంక చూస్తాడు. వెంటనే వసు చూపు తిప్పేసుకుంటుంది.
ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నావు కదా, అది జరగదు అని అంటాడు. వసు షాకింగ్గా నేను మనసులో అనుకున్నది ఎలా తెలిసిపోయింది బావకి అని అనుకుంటుంది. పడుకుంటావా అని అడుగుతాడు. సమాధానం చెప్పకుండానే తల అడ్డంగా ఊపుతుంది. అప్పుడే కాలింగ్ బెల్ మోగుతుంది. రిషి డోర్ ఓపెన్ చేస్తాడు. సెక్యూరిటీ ఎదురుగా ఉంటాడు. Sir, Shanti madam snacks juice పంపించారు అని లోపలికి వచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోతాడు. రిషి డోర్ క్లోజ్ చేసి ప్లేట్లో స్నాక్స్ తీసుకొచ్చి స్నాక్స్ తిను అని అంటాడు. వద్దు అని తల అడ్డంగా ఊపుతుంది. స్నాక్స్ పక్కన పెట్టేసి జార్లో ఉన్న జ్యూస్ని గ్లాస్లో పోసి వసు పక్కనే కూర్చుని తాగు అని వసు చేతికి అందిస్తాడు. వద్దు అని తల అడ్డంగా ఊపి టేబుల్ పైన పెట్టేస్తుంది. టూ మినిట్స్లో ఈ గ్లాస్లో జ్యూస్ ఖాళీ చేయకపోతే మరుక్షణం ఏం జరుగుతుందో నువ్వు ఊహించలేవు అని అంటాడు సీరియస్ టోన్తో. మళ్ళీ కొడతాడా ఏంటి అని అనుకుంటూ రిషిని కోపంగా చూస్తూ బెదిరిస్తున్నావా అని అంటుంది. అబ్బో, మేడం గారికి మాటలు వస్తున్నాయే, ఇప్పటివరకు మౌనం పాటించావు కదా తల ఊపుతూ అని అంటాడు. ఏం చేసుకుంటావో చేసుకో, నేను తాగను, నాకు తాగాలని లేదు అని అంటుంది మొండికేస్తూ. ఎలా తాగవో నేను చూస్తాను అని అంటాడు రిషి కూడా అంతే మొండుగా. చిన్నప్పటి నుంచి ఇంతే, సారీ చెప్పడానికి ఎంత ఇగోనో, అయినా ఏం చేస్తాడు తాగకపోతే అనుకుంటూ అలానే చూస్తూ ఉంటుంది. జీవన్కి ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు. వసు అర్థం కాక జీవన్ అన్నయ్యకి ఎందుకు ఫోన్ చేస్తాడా అని చూస్తూ ఉంటుంది. జీవన్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా, మా చెల్లికి ఎలా ఉంది, ఓకేనా అని అడుగుతాడు. ఓకే, కానీ జ్యూస్ తాగను అని మొండికేస్తుంది, పోలీసులకి ఫోన్ చేసి చెప్పాలి అనుకుంటున్నాను అని సోఫాలో నుండి లేచి బెడ్ పైన కూర్చుని ల్యాప్టాప్ ఒడిలో పెట్టుకుంటాడు. ఎందుకురా, పోలీసులు వచ్చి జ్యూస్ తాగిస్తారా అని అంటాడు జీవన్. కుళ్ళు జోకులాపరా, ప్రూఫ్స్ వీసా లేకపోతే మినిమం ఎన్ని సంవత్సరాలు ఉంటుంది శిక్ష అని అడుగుతాడు. ఈ మాటలన్నీ స్పీకర్లో ఉండే మాట్లాడుతూ ఉంటాడు కాబట్టి వసు వింటూ ఉంటుంది. Minimum ten to fifteen years jail శిక్ష ఉంటుందిరా అని అంటాడు జీవన్. ఇక్కడ ఒక అమ్మాయి ఉంది, తీసుకుపోండి అని పోలీసులకి ఇన్ఫార్మ్ చేద్దాం అనుకుంటున్నాను, నువ్వేమంటావురా? తరువాత మా చెల్లిని ఎందుకు పట్టించావు అని గొడవ చెయ్యవు కదా అని అంటాడు. జీవన్ నవ్వుకుంటాడు. ఏంట్రా మాట్లాడవు అని అంటాడు.
ఇద్దరు కోపాలతో ఎలా ఉంటారో ఏంటో ఈ కొన్ని రోజులు అని అనుకుంటూ, రే నేనుంటాన్రా అని నవ్వుతూ కాల్ కట్ చేసేస్తాడు. రీసా లేకుండా ఉంటే ఏం జరుగుతుందో అంతా వినిపించిందనుకుంటా అని అంటాడు ఫోన్ని పక్కన పెట్టేస్తూ. అవకాశం దొరికింది కదా అని నాతో ఆడుకుంటున్నాడు, ఎలా బెదిరిస్తున్నాడో జ్యూస్ తాగలేదని అని కోపంగా చూస్తుంది. రిషి ఫోన్ పక్కన పెట్టేసి వసు వంక చూస్తూ, చూసింది చాలు జ్యూస్ తాగు అని అంటాడు. వసు ఏమీ మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటే వన్ అని అంటాడు. కోపంగా చూస్తుంది రిషిని. టూ అంటాడు. జ్యూస్ని చూస్తుంది. త్రీ అనగానే గ్లాస్ చేతిలోకి తీసుకుని జ్యూస్ గటగటా తాగేసి ఖాళీ గ్లాస్ని టేబుల్పై పెడుతుంది. వచ్చి సోఫాలో కూర్చుంటుంది కామ్గా. రిషి నవ్వుకొని వర్క్ చేసుకోవడంలో బిజీ అయిపోతాడు ల్యాప్టాప్లో. వసుకి నీరసంగా ఉండడం వలన సోఫాలోనే పడుకుండిపోతుంది. రిషి వర్క్ చేసుకుంటూ వసుని చూస్తాడు. వసు సోఫాలో నిద్రపోతూ కనిపిస్తుంది. సోఫాలో ఉన్న వసుని బెడ్ పైన పడుకోబెట్టి రిషి పక్కనే కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. కొంతసేపటికి వర్క్ ఫినిష్ చేసి ల్యాప్టాప్ పక్కన పెట్టేస్తాడు. పక్కనే పడుకుని నిద్రపోతున్న వసుని చూస్తాడు. చంపపై తను కొట్టిన దెబ్బ ఎర్రగా కనిపిస్తూ ఉంటే హాస్పిటల్లో జరిగిన సీన్ గుర్తొస్తుంది. రిషి తన చేతితో నిమిరితే వసు విసిరి కొట్టడం గుర్తొచ్చి నవ్వుకుంటాడు. పొగరు మాత్రం అస్సలు తగ్గదు అని అనుకుంటాడు. తన చేతి వేళ్లతో దెబ్బను తడుముతూ సారీరా కొట్టినందుకు అని అంటాడు ప్రేమగా. వసు నిద్రపోతూ ఉంటుంది. చాలా ముద్దుగా కనిపిస్తూ ఉంటుంది. బుగ్గలపై రిషి కొట్టిన దెబ్బ ఎర్రగా కనిపిస్తూ ఉంటే ఇంకా క్యూట్గా అనిపిస్తూ ఉంటుంది. ఎర్రగా కనిపిస్తున్న రెండు బుగ్గలపై తన పెదవులను అద్దుతూ ముద్దులిస్తాడు. నిద్రలో ఉన్న వసు రిషి చేతిని తీసుకుని తన గుండెపై పెట్టుకుని ముడుచుకుని పడుకుంటుంది. మెల్లగా తన చేతిని విడిపించుకుని వసుకి బెడ్షీట్ కప్పి ప్రేమగా చూస్తాడు. జరగదు అనుకున్నది ఇలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని అనుకుంటూ ఉంటాడు వసుని అలానే చూస్తూ. అంతలో మహేంద్ర కాల్ చేస్తాడు. డాడ్ అని అంటాడు రిషి ఫోన్ లిఫ్ట్ చేసి. ఏంటి నాన్న, వసు ఎలా ఉంది? వసుతో మాట్లాడిస్తాను అన్నావు కదా, స్పృహ ఇంకా రాలేదా అని అడుగుతూ ఉంటాడు. స్పృహ వచ్చింది డాడ్, డిశ్చార్జ్ చేశారు, ఇంటికొచ్చాము. ఆ హడావుడిలో ఫోన్ చేయించలేదు. తను పడుకుంది, రెస్ట్ తీసుకుంటుంది. లేచాక చేపిద్దాము అనుకున్నాను, అంతలో మీరే చేశారు అని అంటాడు రిషి. అవునా, వసుని అందరూ చూడాలి అనుకుంటున్నారు, వీడియో ఆన్ చేయనానా, వసుని చూస్తాము అని అంటాడు మహేంద్ర. వసుని ఎప్పుడెప్పుడు చూడాలా అని అందరూ చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. రిషి వీడియో ఆన్ చేసి నిద్రపోతున్న వసుని చూపించగానే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు.
సుమిత్రకి బాధ సంతోషం కలగలిపి కన్నీళ్లు వస్తూ ఉంటే, అత్త ఎందుకు ఏడుస్తావు, తనిప్పుడు సేఫ్గా ఉంది కదా అని అంటాడు. అది కాదు రిషి, తన చేతికి కట్లున్నాయేంటి అని అడుగుతుంది. అదా చిన్న దెబ్బ తగిలింది, తగ్గిపోతుందిలే, నువ్వేం కంగారు పడకు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని అంటాడు. అది అసలే మొండిదిరా, నిన్ను ఇబ్బంది పెడుతుందా నాకు తెలుసు అని అంటుంది సుమిత్ర. అదేం లేదులే అత్త అని అంటాడు నవ్వుతూ. ఎప్పుడు పంపిస్తావు రిషి అని అడుగుతుంది సుమిత్ర. కొంచెం టైం పడుతుంది అత్త, వెంటనే కుదరదు, తను కిడ్నాప్ అయ్యి వచ్చింది కదా, కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఇక్కడ అవన్నీ సెట్ చేశాక పంపిస్తాను అని అంటాడు రిషి. సరేరా, వసు లేచాక మాట్లాడించు, వసుతో మాట్లాడితేనే కానీ నా మనసు కుదుట పడదు అని అంటుంది సుమిత్ర. సరే అత్త, వసు లేచాక మాట్లాడిస్తాను అని అంటాడు. అందరూ కూడా వసును చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు.